కొంచెం flop అయిన వంటకి welcome మీకు. అసలు ఈవినింగ్ ragi mudda ఎలా చేయాలా అని చూసానన్నమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్ పాలకూర పప్పు మిగిలిపోయింది. ఇంకా నైట్కి ragi mudda చేసుకుందాంలే అనుకున్నాను. కర్ణాటక వాళ్ళు చాలా సింపుల్గా చేసేస్తున్నారు. ఏముందిలే సింపులే కదా అని చెప్పి నేను కూడా స్టార్ట్ చేశాను అనమాట.
ఫ
ఫస్ట్ అయితే రాగి పిండి తీసుకొని జావకు కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకోవాలి. ఇంకొక బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని దాంట్లోనే గీ అండ్ సాల్ట్ కూడా వేసి మంచిగా మరిగించుకోవాలన్నమాట. కలిపి పెట్టుకున్న రాగి పిండి ఉంటది కదా, అది కూడా వేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. దాని మీదే కొంచెం విడిపిండి కూడా వేయాలన్నమాట. అది కూడా కొంచెం ఉడికాక మంచిగా కలిపేసుకోవాలి ఇలా నేను చూపించినట్టు. ఆర్ఎల్స్ తెడ్డు ఉంటే కూడా ఇంకా మంచిగా కలుపుకోవచ్చు. మళ్ళీ కొంచెం గీ వేసాను అనమాట పైన. చూడండి కన్సిస్టెన్సీ ఎలా చేంజ్ అయిపోయిందో.
ప్రాసెస్.
ప్రాసెస్ అంతా కరెక్ట్ గానే చేశాను, కానీ లూజ్ లూజ్ గా వచ్చిందనమాట. ఎక్కడ తప్పు చేశానో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. బట్ టేస్ట్ వైజ్ అయితే చాలా బాగున్నది. ఇంకా పాలకూర పప్పుతో కూడా అదిరిపోయింది అనమాట. మీరు కూడా ట్రై చేసేయండి. Bye bye.